Hi, hello, welcome to my channel Mee Madhuri. Hope you are all doing good and staying safe. చూసేసారు కదా మేము ఎక్కడికి వచ్చామో, Snowcity, Nammabengluru. మా సిస్టర్ వాళ్ళు బెంగళూరులో ఉంటారు. సో మేము Holidays కానీ 1 వీక్ ఇక్కడికి వచ్చాము. మా బాబు ఎప్పటి నుంచో స్నో చూడాలి చూడాలి అంటూ ఉన్నాడు. అందుకని మా బావ why not, ఇక్కడ Snowcity ఉంది కదా, అక్కడికి తీసుకెళ్ళి చూపించేద్దామన్నాడు. సో ఇక్కడికి వచ్చేసాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే నెక్స్ట్ ఇంకో ప్లేస్కి కూడా వెళ్ళాం. దాంట్లో పిల్లలు ఇంకా ఎక్కువ బాగా ఎంజాయ్ చేశారు. ఇదైతే టికెట్ కౌంటర్. మనము ఇక్కడ తీసుకునే దానికంటే ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఆన్లైన్లో 500 సంథింగ్ చూపిస్తుంది, అక్కడికి వెళ్తే 700 ఎంతో ఉండింది. అండ్ మేము వాళ్ళు డెవిల్ షో ఆఫర్ చేశారనమాట. ఆఫర్ అంటే ఫ్రీగా ఏం ఆఫర్ చేయలేదు. మనము ఎక్స్ట్రా 250 పే చేస్తే డెవిల్ హౌస్లోకి ఎంటర్ అవ్వచ్చు అనమాట. This is the entrance, devil's dark house. First plan ఏంటంటే నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి అనేది ప్లాన్. బట్ అది ఎలానో కుదరదు, డెవిల్ హౌస్ కదా, వీళ్ళిద్దరిని పట్టుకొని నేను లోపల వీడియో తీసుకుంటూ తిరగాలి అంటే కూడా కష్టం. సో ఫైనల్గా మా బావని అక్కని కూడా జాయిన్ చేసేసాం దీంట్లో. అనుకున్నంత భయంకరంగా అయితే ఏం లేదు. So she is the photographer here. She will take beautiful pictures. So enter అయితే అయిపోతున్నాము అందరము. మా రియాక్షన్స్కి మీరు భయపడకండి. This is the entrance. Tada! మా అక్క వాళ్ళ పాప ఎక్కువ ఏం అరవలేదు కానీ కొంచెం భయపడింది. మా బాబు మాత్రం స్టార్టింగ్ ఫుల్ భయపడ్డాడు, రాను రాను అని కూడా గోల పెట్టాడు. కానీ ఎట్లో ఫైనల్గా అలా ఇలా ఎలా ఇలా తీసుకొచ్చేసాం బయటికి.
పెట్టుకుంటే కనపడవు, పెట్టుకో
వస్తున్నానా?
పెట్టుకో.
ఏ
రాకపోతే ఎగ్జిట్ లేదు ఏడ రాకపోతే.
ఏ సైడ్ ఉండు.
ఇదిగో డెవిల్ రూమ్ ఇది.
ఏ లేవు పదా. Haunted house, haunted
ఎటు పోవాలి? ఇదేనా?
Oh my
hall.
Closed.
God, what is this?
ఎటు పోవాలి? ఎక్కడ? Okay okay.
What is this? Nothing visible inside.
Preksha, did you see anything?
No.
No. Oh my God. I heard a loud sound. What is there?
ఇట్రా, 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 ఇట్రా.
Oh my God.
Jashvi, How is it?
పగలు.
ఎట్లా పోతారు ఇప్పుడు out?
How is it?
Jashwin, ఎలా వెళ్ళాలి బయటికి తెలుసా నీకు?
హ్యాండ్స్ వస్తాయి ఇప్పుడు.
Just touch it. Touch it.
అది oh, my sister is so brave.
Okay, come.
అయ్యో, హ్యాండ్స్ హ్యాండ్స్.
Oh, hands, let's
ఇవన్నీ కట్ చేసారా సరిగ్గా? ఓపెన్ కావాలి.
అమ్మ పోదాం రా.
అటు వెళ్ళకూడదు, ఇటే exit,
Adam, there is no entry. There is no exit there. Put hand, shake hand, shake hand.
ఇటే exit.
Oh my God. ఇంకా బాడీ కట్ చేసి పెట్టేసాను.
Preksha, Preksha,
Rickshaw, how you feeling?
Good morning. Good morning.
Oh, something is here.
Oh, what is that?
Oh.
లోపల నుంచి రావడం ఏమో కానీ నేనే పెద్ద గోస్లాగా అరుచుకుంటూ వచ్చాను బయటికి. డెవిల్ హౌస్ చూడడం అయిపోయిన తర్వాత మనం స్నో సిటీకి ఎంటర్ అవ్వచ్చు. కిందకు వచ్చేస్తే ఇది డిఫెన్సివ్ వార్ఫేర్ KGF gun ఒకటి ఉండింది. సో దాంట్లో ఫోటో తీసేసాం పిల్లలకి. దీని తర్వాత కాసేపు అక్కడ వెయిట్ చేసాము, మనకి టైం స్లాట్ ఇస్తారు. సో అప్పుడు ఎంటర్ అవ్వాలి. ఇక్కడంతా స్నో టైమింగ్స్, Snowfall టైమింగ్స్, లోపలికి వెళ్ళాక సాంగ్స్ పెడతారు. సో డిస్కో టైమింగ్స్ అంతా స్పెసిఫై చేశారు. టికెట్స్ కలెక్ట్ చేసేసుకుంటారు స్టార్టింగ్లోనే. ఇక్కడ ఏంటంటే మనం స్నోకి ఎంటర్ అయ్యే ముందే ఇదంతా hall starting area. Tickets collect చేసుకోగానే మనకు కాంప్లిమెంటరీ లాగా వాళ్ళే ఒక గ్రూప్ ఫోటో తీస్తారు, ఎడిట్ చేసి ఉంచుతారు. మీకు కావాలి అంటే కలెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే your wish.
One per photo 250 they charged. So fridge magnets అన్నీ ఉన్నాయి. So first we have to leave our footwear. వాళ్ళు ఒక బ్యాగ్ ఇస్తారు. సో అందరు ఫుట్వేర్ అక్కడ ఇచ్చేసేయాలి. స్టార్టింగ్ కౌంటర్లో ఎవరు వాళ్ళు సైజెస్ అవి ఏమి అడగడం లేదు. మనల్ని మనుషుల్ని బట్టి ఏ కోట్ ప్రిఫరబుల్ సైజ్ అనేది వాళ్ళే సెలెక్ట్ చేసి ఇచ్చేస్తున్నారు. అండ్ నాకు కొంచెం బ్యూటిఫుల్ డే ఇచ్చారు. వాళ్ళ మీద జస్విన్ది కూడా బాగుండింది, కొంచెం military green type. And next boots ఇచ్చారు, ఇలా గమ్ బూట్స్ అనమాట. స్నోలో అక్కడ నడవడానికి కష్టం ఉంటుంది కదా, సో అవి ఇచ్చారు. తర్వాత హ్యాండ్ గ్లౌజెస్ కూడా ఇచ్చారు. అన్నీ కలెక్ట్ చేసుకొని వెళ్ళి నీట్గా అక్కడ వేసేసుకొని ఉండాలి. అక్కడ వేసుకున్న వెంటనే మిమ్మల్ని ఏం పంపించేయరు, but we have to wait అనమాట. Wait for 10-15 minutes like that. I don't know exact time. But అక్కడ కూడా మేము ఆ జాకెట్స్లో గమ్ బూట్స్ వేసుకొని అంతా కొన్ని పిక్స్ తీసేసుకున్నాము. గ్రూప్ పిక్స్ తీసుకున్నాము, ఇండివిజువల్ పిక్స్ తీసుకున్నాము, అంతా తీసేసుకున్నాము. సో లైన్లో స్టార్టింగే ఉండాలి, లాస్ట్లో ఉండాలి అట్లే ఉండదు. లోపలికి వెళ్ళిపోయాక అంతా ఒకటే ఫుల్ ప్లేస్ ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు.
వెళ్ళు లోపలికి వెళ్ళు, గో గో గో.
అమ్మ, మన బ్రతుకు.
Jaswin dance.
నువ్వు ఎంత డాన్స్ చేస్తే అంతసేపు ఉంచుతారేరా ఇట్లాను.
మనకి మొత్తం 1 అవర్ టైం ఇస్తారు. సో, ఆ 1 అవర్ టైంలో మనం ఏదైనా చేసుకోవచ్చు. ఇవంతా వాటర్ స్లైడ్ స్పోర్ట్స్ అనమాట. ఇవి వాళ్ళేం అక్కడ ప్రొవైడ్ చేయరు. మనం కింద నుంచి పైకి తీసుకెళ్ళాలి, మోసుకుపోవాల్సిందే. <laughs> ఇదిగో నేను మా అక్కకి నాకు కలిసి 2 స్లైడ్స్ తీసుకెళ్తున్నాను ఒకేసారి. అండ్ పిల్లలకి ఆల్రెడీ ఫస్ట్ పిల్లల్ని స్లైడ్ చేపించేసాక తర్వాత మేమిద్దరం స్లైడ్ చేసాం. And it was fun. And అంత భయం కూడా ఏమి వేయలేదు.
లే పైకి లే.
మనకి లోపలికి వెళ్ళంగానే మొత్తం వ్యూ ఇది. మిడిల్లో క్యాసిల్ ఉంటుంది, ఒక సైడ్ స్లైడ్స్ ఉంటాయి, ఒక సైడ్ లాస్ట్లో 15 మినిట్స్ సిటీ డిస్కో అని సాంగ్స్ ప్లే చేస్తారు, అక్కడ డ్యాన్స్ వేయొచ్చు. ఇది కొంచెం ట్రెక్కింగ్ వాళ్ళకి. అండ్ పిల్లలకి అందరికీ స్లైడ్స్ ఉన్నాయి. సో ఓకే, మ్యాక్సిమం 15 మినిట్స్ వరకు పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. తర్వాత కొంచెం బోరింగ్ ఫీల్ అయ్యారు. మనకి ఇంకా ఎక్కువ స్నో ఫీలింగ్ రావాలని చెప్పి వాళ్ళు అక్కడ స్నో లాగా స్ప్రింక్లింగ్ చేసే మెషిన్ ఒకటి పెట్టారు. అదొక 10 మినిట్స్ పెట్టారు. అప్పటికే అది పెట్టేటప్పటికే మా పిల్లలు ఇద్దరు గమ్ బూట్స్ కొంచెం ఫ్రోజ్ అయినట్టు వచ్చేసరికి వాళ్ళకి నడవడానికి ఇబ్బంది అయిపోయింది. మనకు కూడా కొంచెం ఆస్మా ఇష్యూస్ అట్లాంటివి ఉండే వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి అంతే. అంటే డైరెక్ట్గా స్నోలోకి ఎంటర్ అవ్వగానే ఒక 5 మినిట్స్కే మనకి గొంతు కొంచెం బిగించుకున్నట్టు అట్లా ఉంటుంది అంతే. లాస్ట్ ఇంకో 10 మినిట్స్ Snowcity డిస్కో డాన్స్లో ఫుల్గా వేసేసాం, డ్యాన్స్లు వేసేసాం, ఏవో పిచ్చి పిచ్చి డాన్సెస్ అన్నీ వేసాము. ఇంకా పిల్లలు పూడు తట్టుకోలేక మేము ఒక 10 మినిట్స్ ముందుగానే బయటకు వచ్చేసాం. ఇంక ఇక్కడ ఎవరి మామీ డ్యూటీస్ వాళ్ళు చేస్తున్నాం. ఫస్ట్ గమ్ బూట్స్ రిమూవ్ చేసేసి వాళ్ళ ఫీట్కి కొంచెం వామ్ అనేది రబ్ చేస్తూ ఉన్నాం, వామ్ జనరేట్ చేయడానికి. So they will feel okay కదా, that's why.
Real snow అనుకున్నాడంట, కానీ ఇక్కడంతా ఐస్లు ఉన్నాయంట.
Here comes our second visit. Immediately next to the Snowcity this Aquariumparadise ఉంది. దాని పక్కనే ఫన్ వరల్డ్ ఉంది. సో మీరు మార్నింగ్ వెళ్ళేలాగా ప్లాన్ చేసుకుంటే ఈవినింగ్ వరకు మూడు కవర్ చేసుకొని ఇంటికి రిటర్న్ అయిపోవచ్చు. పిల్లలు కూడా పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. అండ్ మా పిల్లలు Snowcity కంటే ఈ Aquarium Paradiseలో బాగా ఎంజాయ్ చేశారు. దీంట్లో the best thing ఏంటంటే మెర్మైడ్ షో. మెర్మైడ్ షో దాదాపు ఒక 15 మినిట్స్ ఇచ్చారు వాళ్ళు. కానీ ఓన్లీ ఇప్పుడు mermaid shows Monday and Wednesday and Friday ఈ 3 డేస్కి లిమిట్ చేశారంట. సో మీరు ఒకవేళ విజిట్ ప్లాన్ చేసుకునే పని అయితే ఆ మెర్మైడ్ షో ఉండేలాగా చూసుకోండి. పిల్లలు ఉంటే వాళ్ళు ఇంకా బాగా ఎంజాయ్ చేశారు, వచ్చేస్తారు. లోపల అంతా పిరమిడ్ థీమ్ పెట్టుకున్నారు వాళ్ళు. ఇక్కడ టికెట్స్ కలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా టికెట్ ప్రైస్, టికెట్ ఫేర్ ఎంతో నాకు గుర్తులేదు. ఇక్కడ లోపలంతా ఇన్నర్ ట్యాంక్స్ ఉన్నాయి. ఫిషెస్ కూడా చాలా హెల్తీగా అండ్ ట్యాంక్స్ కూడా అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మీకు ఎక్కడ ఇంత డర్టీగా ఉంది ఏంది అనేలాగా ఏం లేదు, బాగుంటుంది. మా పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేశారో మీరు ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది ఎందుకు పిల్లలకి స్పెసిఫిక్గా అని చెప్పాను అని.
Dolphin లాగా చిన్న డాల్ఫిన్.
అమ్మ, ఒకసారి ఇట్లా.
Wow wow నానా, సూపర్ డూపర్ ఫిషెస్ ఉన్నాయి. ఇవి ఏం ఫిష్ అది? బ్లాక్ పకో అంట.
Come on, Dad, hello. See this fishes. Come on, this fishes, see.
Wow
Come on, see this fishes.
wow
Fishes, అదిగో fish.
wow.
Hi, welcome to my Youtubechannel. This is fishes.
Welcome to
This is called zebra fishes.
zebra fish.
Zebra fishes.
Wow, so beautiful.
Zebra Zebra fishes. Zebra fishes.
ఈ ప్యారడైజ్ లోపల ఇది ఇంకో ప్యారడైజ్ లాగా ఉంది. వాటర్ అంతా, but we can't touch anything. ఇదంతా లోపలికి ఇన్‌బిల్ట్ లాగా ఉంది. కిందంతా ఒక పెద్ద మెర్మెయిడ్ని పెట్టి కింద కూడా పైన నుంచి పడే వాటర్ అంతా ఒక పూల్ లాగా పెట్టి అక్కడంతా ఫిషెస్ లా పెట్టారు. బాగుంది చూడ్డానికి. I feast అన్నమాట.
Mermaid. Touch, don't touch. Oh, sorry. Wow, నువ్వు అది మ్యాచింగ్. Wow.
అమ్మ ఫస్ట్
షార్క్ కొరికేసిందా? తీ, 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 కొరికేస్తుంది.
Now we are entering into jellyfish area. Those are so beautiful. అసలు చూస్తుంటే ఎంత షైనింగ్గా ఉన్నాయో. అవి ఏమో మరి సపరేట్ సపరేట్ ట్యాంక్స్లో ఉంచారు, మనకు తెలీదు. ఆక్సిజన్ కావాలనో ఏమో, the reason we don't know exactly. నాకు అవతార్ మూవీ చూసినట్టే ఉండింది లోపలికి వెళ్ళంగానే. ఫుల్ జెల్లీ ఫిషెస్ అండ్ మొత్తం మిర్రర్స్తో ఇన్బిల్డ్ చేసి ఉన్నారు. బాగుండింది. పైన ఒక మంచి సీనిక్ వ్యూ చూసాం కదా, దాని కంటిన్యూయేషన్ కింద ఇదంతా పాస్ బై అవ్వగానే చెప్పాను కదా, ఒక బ్యూటిఫుల్ మెర్మెయిడ్ పెట్టారు, స్టాచ్యూ పెట్టారు. కిందంతా పాండ్ పెట్టారు. ఆ పాండ్లో కూడా చాలా ఫిషెస్ ఉన్నాయి. ఇదంతా ఫోటోజెనిక్ స్పాట్స్ అన్నమాట. ఇక్కడంతా బాగా ఫొటోస్ తీసుకుంటున్నారు. మనం కొంచెం క్రౌడ్ తగ్గడానికి వెయిట్ చేయాలి మీకు బెస్ట్ ఫొటోస్ రావాలంటే. మా బావ వల్ల మాకు the best photos and videos వచ్చేసాయి. ఆల్ thanks to my బావా.
ఇదంతా షిప్ హార్బర్ సెట్ పెట్టారు ఇక్కడంతా. ఇక్కడ ఒక చిన్న 2 షార్క్స్ చూపించాడు మా బుగ్గలు. చాలా క్యూట్గా వెళ్తున్నాయి అవి. మీకు కూడా చూపిస్తాను. చాలా క్యూట్ క్యూట్గా వెంట వెంటనే వెళ్తున్నాయి ఆ రెండు. Entering into tunnel aquarium. This is so beautiful. ఎంత ఫ్రెష్ అండ్ నీట్గా ఉందో ఇదంతా. వాళ్ళు స్టాఫ్ అంతా ఎప్పుడు క్లీన్ చేస్తారో కూడా అర్థం కాదు. Super good. అసలు నేను రివ్యూస్లో చదివాను, బాగుంది అది ఇది అని, కానీ ది బెస్ట్గానే ఉంది. అసలు వాటర్ చూసారా, వీడియో తీస్తుంటేనే ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. ఇంతవరకు నేను ఎక్కడ చూడలేదు. మనం ఇంట్లో పెట్టుకునే ఫిష్ ట్యాంకే అంత నీట్గా ఉండదు, కానీ ఇంత బిగ్ Aquariumని వీళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారో అర్థమే కావడం లేదు నాకు. Very good.
Wow, ఎన్ని షార్క్స్ చూసావు నువ్వు?
అడుగో అడుగో అడుగో. నాకు చెల్లినా?
మనం ఇక్కడ ఎందుకు వెయిట్ చేస్తున్నాం?
నాకు తెలీదు.
These two mermaids, they totally stole the show. ఎంతోమంది వెయిట్ చేస్తా కూర్చున్నారు. Oh my god, so beautiful కదా ఆ ఫిషెస్ చూడండి.
She said bye to all of us and left. Shows అన్ని కవర్ చేసేసుకున్నాక if you are feeling hungry, snow సిటీలోనే ప్రాపర్ స్నాక్ ఐటమ్స్ ఉన్నాయి. You can go there and eat. ఇది పక్కనే fun world, but we are not interested to go. ఇంతకీ మీరు సబ్స్క్రైబ్ చేసుకునే చూస్తున్నారు కదా. Share and care. Until then, bye bye. Keep smiling.